Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు. వేకువజాము ప్రార్థన ఒక క్రొత్త గీతంతో దేవుని మనం ఆరాధన చేద్దాం. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడచునట్లు నీతో. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడచునట్లు నీతో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదవ వచనం. యెహోవాకు కొత్త గీతం పాడుడి, బూదిగంతముల నుండి ఆయనను స్తుతించుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకున్నాము. దేవుని యొక్క గొప్పతనాన్ని ఈ యొక్క అధ్యాయంలో యెషయా ప్రవక్త వివరిస్తూ వచ్చాడు. నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో అంటాడు, యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమను ఇచ్చువాడను కాను అంటాడు. నలభై రెండవ అధ్యాయము పన్నెండు పదమూడులో అంటాడు, దేవుని గొప్పతనాన్ని ఆయన ఈ విధంగా వర్ణిస్తున్నాడు. ఆయన శూరుడని, యోధుడని, పరాక్రమం గలవాడని తెలియజేస్తూ వచ్చాడు.
గనుక పదో వచనంలో ఆయనకు కొత్త కీర్తన పాడండి అని, భూదిగంత నివాసులారా ఆయనను స్తుతించండి అని ఈ యొక్క వాక్యంలో తెలియజేస్తూ వచ్చాడు. ముప్పై మూడవ కీర్తన మూడవ వచనంలో కూడా ఆయన గూర్చి నూతన కీర్తన పాడుడి అంటాడు. తొంభై ఆరవ కీర్తన ఒకటో వచనంలో కూడా యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి అంటాడు. ఈ అధ్యాయం మొదటి వచనంలో, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు, నా ప్రాణ ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నానని ప్రవచనపూర్వకంగా యేసు ప్రభు వారిని గురించి తెలియజేసినటువంటి మాట. ఆ యేసు ప్రభు వారిని సర్వమానవాళి కొరకు రక్షకుడుగా ఈ లోకానికి పంపించే ప్రణాళికలోనే అబ్రహాంతో ఆనాడు చేసిన వాగ్దానపు నెరవేర్పు, నీ ద్వారా అన్యజనులకు ఆశీర్వాదము దొరుకుతుంది అని. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడు మనము ఆ భూదిగంత నివాసులలో ఒకరము, అన్యజనులం. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ దొరికింది. ఈ రక్షణ మనల్ని అబ్రహాం సంతానంలోనికి మార్చివేసింది. కనుక మనం కూడా ఆయన ప్రజలు ఏ విధంగా ఆరాధిస్తారో మనం కూడా ఆయనని ఆరాధించడానికి కొత్త గీతం ఎత్తి ఆయన స్తుతించాల్సినటువంటి బాధ్యత మనకున్నది. దేవుడు మన నుంచి అదే కోరుతున్నాడు. ఈ వేకువజామున దేవునికి ఒక కీర్తన పాడి ఆయన మన పట్ల చేసిన మేళ్ళన్నింటినీ గుర్తు చేసుకుంటూ స్తుతించాలి. అలా దేవుడు మనల్ని నిత్యం ఆయన్ని స్తుతించే బిడ్డలుగా నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు ఇచ్చినటువంటి ఉదయకాల వాగ్దానాన్ని బట్టి వందనాలు. ప్రభువా, మేము నిన్ను నిత్యము స్తుతించే బిడ్డలంగా మార్చుకున్నందుకే వందనాలు. నూతన గీతం, క్రొత్త గీతం పాడేటువంటి విశ్వాస జీవితంలో మమ్మల్ని నడిపిస్తున్నందుకే స్తోత్రములు. ఎవరికి లేని ఆధిక్యత, ఆనందము యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మాకు ఇచ్చినందుకై స్తోత్రములు చెల్లిస్తూ ఈ ఉదయకాలంలో ప్రభువా నీ సన్నిధిలో మేము నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ మహిమపరుస్తున్నాం. ఈ దినమంతా ప్రభువా మీరు మమ్మల్ని కాచి కాపాడమని, ఈ దిన దీవెనల చేత మమ్మల్ని ఆశీర్వదించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.